అమ్మి, నీ ఆటపాటే కానీ నా మాటలో వంతన నాటుకున్నదేమే.
ఏం మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులేమ్మా, నేను నీకేం చెప్పలేదు, ఆడుకొని పడుకో.
అబ్బా పర్వాలేదు చెప్పవే.
ఏం చెప్పలేదన్నా కదా, నేను నీకేం చెప్పాలి, ఆడుకొని పడుకో.
అది కాదమ్మా, రోజు ఎన్నో మాటలు చెప్తా ఉంటావు కదవే, ఏం మాట చెప్పావా అని.
కాపాడు కోసం సోకు చేసుకుని వాకిట్లో కూర్చుని నాటి రకం వారకంతరం కాదమ్మా. మనం కుబేరుని సైతము దొందుకొండలో దొలిచి కదా రంగస్థానంలో. అయినా సరుకు అయిపోయినట్టు సోమవారం ఎంతకాలమే.
ఎవరే సరికైపోయినాడు?
ఏడే వాడేడే వాడేనే భవానీ శంకర్ గాడు.
ఎవరే వాడు?
వాడు మన కొంపలో ఉంటే పొట్టగా ఈ బొచ్చి పురుగు పడ్డట్టు ఎన్నిసార్లు చెప్పాను. వాడిని ఈ చౌకలో మన చివరి పీడ తీరడం.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానే.
ఏందమ్మా ఎంత సొమ్ము పెట్టాడు? పెట్టాడు పెట్టాడని తెగరెచ్చిపోతున్నావు. తట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, తులసి పెట్టాడా, కొలిసి పెట్టాడా, మూరలు పెట్టాడా, బారలు పెట్టాడా? నీకేమైనా పెట్టాడేమో కానీ ఏ నాడైనా నాకు ఒక అర్ధగజం పెట్టాడంటే అదేనమ్మా రవిక గుడ్డ.
ఏమిటే నీకు అర్ధగజం పెట్టేది? ఓహో
సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడని ఒక పెట్టింది కొంచెం బయట పెట్టాడు.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
అయినా పుల్లారెడ్డి గారు నాకు పెట్టిందంతో పోలిస్తే వీళ్ళు నీకు పెట్టింది అంతే.
ఆ పుల్లారెడ్డి గారు నీకేం పెట్టారో మేమేం చూసి వచ్చాము? ఆయన పెట్టింది నాకు గుర్తుంది, నేను చెబుతాను, నువ్వు విను.
సరే చెప్పమ్మా.
పగలును వలపులు వర్షించి తొలినాడే అమ్మా, పగలును వలపులు వర్షించి తొలినాడే తిరిగని పిచ్చి
వాడి చేతిలో చింతైపోయి పిచ్చెక్కిచ్చానని బేరాలు పడుతున్న పిచ్చి అంటే అది కాదమ్మా.
మరెవరిది?
సొమ్ము తెలవని లాగి తన్నితే కిక్కురు మనకుడు ఇంటికి వెళ్ళి నాడు జామకల్లో సొమ్ము తీసుకొని వచ్చి కాళ్ళ గడ దగ్గర కూర్చొని పిచ్చి అంటే అదే.
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక మీద లాలించి నా లోపల ఉంచినాను. ఆ
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
మరి ఎవరి కోసం అమ్ముతారే బొమ్మ?
కట్టుకున్న పిల్లల్ని రెండు కళ్ళతో చూడలేక మత పిచ్చి బట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన పంపల పైకి ఎగబడతారే. మన మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారు కానీ మన కోసం చస్తే అమ్మరు.
సరే ఇది వినమ్మా. బన్న సరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఓ అబ్బో, ఏ విలీకరించావే, పైన కప్పు ఉండదు, కింద పండ పరుపు ఉండదు, వర్షం పడితే వరదల్లో ఇల్లు తప్ప ఇల్లు అంటే ఇల్లు.
దినవెచ్చములకని తినుబండములకని పెండ్లాముడగలు మార్పించినాను. ఆ ఆ ఆ ఆ.
ఇది ఒక్కటే నువ్వు చేసిన మంచి పని.
అన్ని వగలును చూపి అమ్మా ఇన్ని రీతుల మాపి, అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎత్తు నింతలోనే ఏడు నెలలు. ఆతడు సుడైనా ఆతడు సుడైనా ఆతని కడగైన ద్రవ్యము బొత్సునకు దక్కునమ్మా. ఆ ఆ ఆ
సోని లక్ష్మీరెడ్డి గారు నన్ను ఆశీర్వదించి 200 ఇచ్చారు. వారు నా భగవంతుడు వెళ్ళవెళ్ళలా.